గత 10 ఏళ్ల క్రితం గంజాయి వాసనే తెలియని Andhra Pradesh లో ఇప్పుడు ఇంటి పెరట్లో గంజాయి పంట పండిస్తున్నారంటే Andhra Pradesh మత్తు పదార్థాల తయారీలో ఎంత వేగంగా అభివృద్ధి చెందిందో తెలుస్తోంది. గత 5 సంవత్సరాలుగా ఉత్తరాంధ్ర నుంచి తరలివస్తున్న గంజాయికి అడ్డుకట్ట వేయకపోవడంతో ఇప్పుడు రవాణా సాధారణంగా మారిపోయింది. చెక్ పోస్టుల వద్ద తమ ఉనికిని కాపాడుకోవడానికి పోలీసులు అడపాదడపా 2-3 కేజీల గంజాయిని పట్టుకుని పెద్ద పెద్ద ఫోటోలతో పబ్లిసిటీ చేయించుకున్న సందర్భాలు ఉన్నాయి. ఈ గంజాయి రవాణా పెద్ద రాకెట్. ఎక్కడికక్కడ ఏజెన్సీలు సీక్రెట్ కోడ్లతో క్షణాల్లో చెక్పోస్టులు దాటించేస్తున్నారు. మొట్టమొదట కొంతమంది అక్రమ వ్యాపారులకే పరిమితమైంది. అది కాస్త రాజకీయ నాయకుల జోన్లోకి వచ్చేసింది. అంతే, ఎమ్మెల్యేల నుంచి మంత్రులు, ఎంపీల వరకు గంజాయి రాకెట్లో కీలక వ్యక్తులుగా మారారు. గిరిజనులకు డబ్బులిచ్చి గంజాయి పంట వేయిస్తున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. తేలికగా రోజుకు లక్షల్లో డబ్బులు సంపాదించడానికి గంజాయి రవాణాను యువత వృత్తిగా ఎంచుకుంటున్నారు. పట్టణం శివారులో విచ్చలవిడిగా గంజాయి సేవిస్తున్నా పోలీస్ చర్యలు లేవు. గంజాయి లిక్విడ్ రూపంలో దొరకడంతో రవాణా మరింత తేలికయింది. కళాశాల విద్యార్థులే టార్గెట్గా ఈ వ్యాపారం జోరుగా సాగుతోంది. ప్రస్తుతం ఎన్నికల నేపథ్యంలో మరింత జోరు అందుకోనుంది. సీఎస్ జవహర్ రెడ్డి సమీక్షలో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో 4 కోట్ల 38 లక్షల విలువైన అక్రమ మద్యం, Drugs స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు 57 కోట్ల 80 లక్షల విలువైన Drugs, మద్యం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అయితే అనధికారికంగా ఇంతకు 3 రెట్లు ఉంటుందని అంచనా. Andhra Pradesh రాష్ట్రం 6 రాష్ట్రాలతో అంతరాష్ట్ర సరిహద్దు కలిగి ఉంది. గంజాయికి సంబంధించి 90% ఒడిశా రాష్ట్రం మల్కన్గిరి జిల్లా నుంచి, 10% కోరాపుట్ జిల్లాల నుంచి రాష్ట్రంలోకి రవాణా జరుగుతోంది. గంజాయి రవాణాకు సంబంధించి రాష్ట్రంలో 35 మంది కింగ్ పిన్లను గుర్తించగా వారిలో 25 మందిని అరెస్టు చేయగా మిగతా వారు పరారీలో ఉన్నారని సరిహద్దు రాష్ట్రాల పోలీసుల సహకారంతో వారిని పట్టుకునేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు చెప్తున్నారు.
ఈ రాష్ట్రంలో యువత, ఈ రాష్ట్ర ప్రభుత్వం అశ్రద్ధ వల్ల వాళ్ళు సంపాదన మీదే, గంజాయి మీద సంపాదన కోసం యువతని పాడు చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చాలామంది కూడా గంజాయిని ఇతర దేశాలకి, ఇతర రాష్ట్రాలకి ఈ Andhra Pradesh నుంచే సప్లై అవుతుంది. ఎందుకంటే ఈ గంజాయి ఎక్కడ దొరికినా సరే అన్ని మూలాలు కూడా Andhra Pradesh కే చూపిస్తున్నాయి. మరి ఇక్కడ యువత అడ్డదారులు తొక్కుతున్నారు.
ఫ్యామిలీలు సర్వనాశనం అయిపోతున్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం యువతని బాగు చేద్దామనే ఉద్దేశం కూడా లేదు వారికి. మరి యువత పక్కదారి పడుతున్నారంటే కేవలం లాండ్ ఆర్డర్ కంట్రోల్ లేకపోవడం వల్ల, ఈ గంజాయి సప్లై అవ్వడం వల్ల. గంజాయి సప్లై అయిందంటే లాండ్ ఆర్డర్ కంట్రోల్ ఉంటే గంజాయి రాదు. మరి యువత ఈరోజు పక్కదారి పడుతున్నారంటే గంజాయి తాగి చెడిపోయి ఫ్యామిలీలు సర్వనాశనం అవుతున్నాయి. మరి ఈ గంజాయిని తరిమి కొట్టాలంటే యువత మేల్కొని మీరందరూ సుఖశాంతులతో ఫ్యామిలీలు ఉండాలంటే గంజాయిని తరిమేయండి.